ఈ మందులు కొట్టినా ఇట్లా ఉన్నాయి సార్. వేరే అవి మళ్ళీ మిగతా వేరే అన్నీ ఇట్లా అయిపోయినాయి.
ఇది ఈ వెరైటీనా?
ఈ వెరైటీ సార్.
ఈ వెరైటీ మన మందులు కొట్టింది మొత్తం ఉంటుంది, మిగిలిన అన్నీ పోయిందా?
మిగిలిన అన్నీ పోయినాయి.
మందు బాగున్నాయంటే ఏ రైతు అయినా బతుకుతాడు. మందు బాగలేతే ఎంత తెలివిగా ఉండే రైతు కూడా బతికేది కష్టమే. ఇది ఈడ నిదర్శనం, ఈడ చూసుకోవాలి. ఈ వెరైటీ మంచిగా ఉన్నాయిరా నాన్న, మంచిగానే ఉంది. నువ్వు ఎంత లేపినావంటే ఎన్ని కాయలు ఉన్నాయి, ఎన్ని పోయినాయి? ఏం కాయలు, ఏం కాయలు.
ఈ మందులు కొట్టినా ఇట్లా ఉన్నాయి సార్. వేరే అవి మళ్ళీ మిగతా వేరే అన్నీ ఇట్లా అయిపోయినాయి.
ఇది ఈ వెరైటీనా?
ఈ వెరైటీ సార్.
ఈ వెరైటీ మన మందులు కొట్టింది మొత్తం ఉంటుంది, మిగిలిన అన్నీ పోయిందా?
మిగిలిన అన్నీ పోయినాయి.
సబాసరా, వీడు ఎప్పుడు ఈ సంవత్సరం వాడుతున్నాడా?
ఏం లేదు సార్, ఆయన కూడా ఒక 3-4 సంవత్సరాలు అయిపోయింది.
ఫస్ట్ సందేశ్ ఇవే వాడుతున్నాం సార్ మేము. దగ్గర వచ్చి తీసుకొచ్చిన రామ్ కాల్.
కాడు తీసుకొని ఎక్కించుకొస్తారు కదా సార్ రైతులు, అప్పటి నుంచి వాడుతారు. 4-5 సంవత్సరాలు అవుతుంది వారం. వేరే మందులు లేవు సార్, ఇవి కూడా మొత్తం
ఏం తెలవని రైతు కూడా బతుకుంటున్నాడు కదా. మందు బాగున్నాయంటే ఏ రైతు అయినా బతుకుతాడు. మందు బాగలేతే ఎంత తెలివిగా ఉండే రైతు కూడా బతికేది కష్టమే. ఇది ఈడ నిదర్శనం, ఈడ చూసుకోవాలి. ఏం చెప్తాం జనాలకి మనం, వాళ్ళ వాళ్ళ ఇష్టం అది.
చెప్తే వినేటోళ్ళది ఇట్లా ఉంది సార్.
వినవాళ్ళ ఇట్టుంటుంది.
రోజు అవును సార్.
ఏం ఖాతా ఉందిరా నాయన, పర్వాలేదురా సబాస్. ఆ సైన్లో మనం ఇది తిరుప్సు పడిన చూపించా కదా, ఇది చూడు ఎంత పచ్చగా ఉన్నాయని. అంటే కంటిన్యూగా వాడుకునే వాళ్ళకి ఇట్లా ఉంటాయి, లేకపోతే అట్లనే ఉంటాయి.
వేరే మందులు లేనే లేవు, మొత్తం ఇవే. ఇంకా
వారం 8 రోజులకు ఒకసారి మొత్తం కంటిన్యూగా సార్.
8 రోజులకు ఒకసారి.
ఇక
మొత్తం ఇవే వాడుకుంటే బతుకుతారు. ఒక 50 మొక్కల దాకా ఒక ఎకరానికి వస్తాయని మొదటి నుంచి చెప్తానే ఉన్నా. విత్తనం ఏదైనా ఫాల్ట్లు వస్తే పోతే పోతుంది, కానీ మందులు పనిచేయలేండి మాత్రం మొత్తం మొత్తం ముడుసుకుపోయినాయంటే అప్పుడు మనం దాని గురించి ఆలోచన చేయాలి.
అప్పుడు పని చేయలేదని సమస్య లేదు సార్.
ఏమో నువ్వు మీరే చెప్తా, బాగుండేవాడేమో పని మంచిగా చేస్తున్నాయి అంటున్నాడు, బాగలేని వాడేమో పని చేయలేదు అంటున్నాడు.
లేదు సార్, వాళ్ళు పని చేయలేదంటే మందు కొట్టుకోవాలని అందులోనే ఫాల్ట్ సార్.
మనము వరుస చొప్పున కొట్టుకోవాలి సార్.
వాళ్ళు కరెక్ట్.
వరుస చొప్పున కొట్టుకుంటేనే పని చేస్తాయి. ఇవాళ కొట్టి మళ్ళీ ఎత్తు తప్పించి కొడితే పని చేయవు, పని చేయవు.
లేట్ అయ్యి కొడితే పని చేయదని అంటున్నాడు. చాలా టైం పడితే పని చేయదు
అదే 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 అదే
టైం ఎక్కువ తీసుకోవద్దు.
అంటున్నాడు. అంటే ఇప్పుడు 200 లీటర్లకు ఒక కిట్ వేయాలనా సార్?
అట్ట కాదు, నీ ఎన్ని ఒక ఎకరా ఎన్ని నీళ్లు పడుతుందో దాంట్లో ఒక సెట్ 4 బుడ్లు వేసుకోవాలి.
ఒక ఎకరాకు 140 లీటర్లు అట్లా పడతాయి.
140 7 పంపులు వస్తాయి అనుకో,
7 పంపులు
7 నుంచి 8 పంపులే.
140 లీటర్లు కలుపుకో.
140 లీటర్లనే కలుపుకోవాలి అంటున్నాడు.
7 నుంచి 8 పంపులు పడతాయి.
నువ్వు 200 వేసుకొని 1.5 ఎకరా కొట్టినావు అనుకో సరిపోవు. 200 లీటర్ల నీళ్ళకి మందు మనం తయారు చేసినాము. కానీ పెద్ద సెట్ అయిన తర్వాత ఎకరాకు ఎంత పడుతుందో అంతనే వేసుకోవాలి. చిన్న మొక్కలకు 2 ఎకరాలు కొట్టుకోమంటున్నాము, పెద్ద చెట్లు అయిన తర్వాత ఎకరా కొట్టుకోమంటున్నాము.
ఎకరాకే.
మళ్ళా చిన్న పెద్ద చెట్లు అయిన తర్వాత 2 ఎకరాలు కొట్టుకున్నాం అనుకో సరిపోదు కదా.
డోస్ తక్కువ సరే.
సరిపోదు.
అట్లా ఈరోజు పొద్దున్న నుంచి మనం చాలా పొలాలు తిరిగినాము. అసలు ఏంది ఎవరెవరేమో మందులు ఇప్పుడు పని చేయడం లేదు, ముడతలు వస్తున్నాయి అనే ఒక మాట ట్రాఫిక్ వచ్చిన తర్వాత అది ఎందుకు మందుకు పని చేయలేదనే ఉద్దేశం మీద మనం తిరగడం జరిగింది. అసలు చూస్తుంటే మాత్రం మొదటి నుంచి ఇప్పుడు దాకా మాత్రం మన మందులు తప్పనిసరి వాడుకున్న వాళ్ళ పంటలు చాలా బాగానే ఉంది. మధ్యలో నేను వచ్చి పైసలు లేకను మిగిలిన వాళ్ళు వేరే వాళ్ళు ఈ మందు కొడితే బాగుంటుందని చెప్పిన వాళ్ళ మాట విని వీళ్ళు పోయి కొట్టుకున్న వాళ్ళ పంటలే బాగలేదు, ముడతలు వస్తున్నాయి. కానీ మన మందులు వాడుకున్న వాళ్ళు మాత్రం మొదటి నుంచి వాడుకున్న వాళ్ళు మాత్రం విపరీతమైన ఖాతా. అంటే మేము కూడా ఇన్ని తిరుగుతూనే ఉన్నాము. తిరుగుతూ ఉండేటప్పుడే మన మందులు మొదటి నుంచి వాడుకున్న వాళ్ళ పంటలు మాత్రం ఇప్పుడు ఇంచుమించు ఈ 1.5 2 నెలలు పెట్టి మనం తిరిగినప్పుడు చూసుకుంటున్నట్టే మన మందులు వాడుకున్న వాళ్ళ పంటలు అన్నీ ఎంత ఖాతా కాయాలనో అంత ఖాతా కాసింది. 30 క్వింటాల దాకా ఈజీగా అవుతుంది. ఇప్పుడు కూడాను మనం ఏ రోజు చూసిన దాంట్లో కూడాను మొదటి నుంచి మన మందులు వాడుకున్న వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీగా 10 క్వింటాలకి తెంపుకున్నారు. ఇంకా 20 క్వింటాల కాయ అయితే పొలంలోనే ఉంది. అందువల్ల నేను దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు అచ్చం మన మందులే వాడుకోండి. ఒకవేళ మన మందులే వాడుకొని ముడతలు వచ్చినా కానీ మందులతోటి ప్రభావం ఏమి ఉండవు. మీ ఏరియా వాతావరణాన్ని ఏదన్నా మారితే మారొచ్చును, కానీ అది మారిపోయిందని చెప్పేసి దీనికన్నా ఇంకా మంచి మందు ఉంటుందని చెప్పేసి వేరే మందులు తీసి కొట్టుకున్నారంటే ఇంకా మరీ ఘోరంగా పోతుంది. ఇది నేను నా కోసం చెప్ప రాలేదు, రైతులు మీరు బాగుండాలన్న ఉద్దేశానికోసమే నేను చెప్తున్నా. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మన మందులు పనిచేయలేదంటే ఇంక ఏ మందు పనిచేయదు, అది నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేసుకున్నారంటే మీరు బాగుపడతారనే ఉద్దేశం మీద నేను ఇది చెప్తున్నా.
పొన్నూస్ రైతు సేవా కేంద్రం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.